పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మంత్రులకు చంద్రబాబు స్వీట్ వార్నింగ్, ఇకపై అలా చేస్తే ఊరుకోనని చెప్పారట. ఇప్పటికే చాలా సహకరించానని, ఇక కుదరదని, పనితీరు మార్చుకోవాలని బాబు హితబోధ. పనితీరులో మార్పు లేకపోతే తీవ్ర పరిణామాలని. బుధవారం జరిగిన ఏపీ కేబినెట్ సమావేశాల్లో మంత్రులకు, అందులోనూ కొంతమంది మంత్రులకు చురకలంటించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ మంత్రివర్గ సమావేశంలో కొంతమంది మంత్రులు చాలా చివాట్లు తిన్నారట. వారి పద్ధతి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలుంటాయని అధినేత చంద్రబాబు హెచ్చరిస్తున్నారట. అదేవిధంగా ఆయన చెప్పిన పనులు చెప్పిన సమయానికి జరగాలని, మంత్రుల పనితీరులో మార్పు రావాలని ఆదేశించారట. కొంతమంది మంత్రుల రిపోర్టు తన దగ్గర ఉందని, వారి పర్ఫార్మెన్స్ తాను చూస్తున్నానని, ఇది ఇలాగే కొనసాగితే ఏం జరుగుతుందో మీరు తెలుసుకోవాలని చెప్పేశారట. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్టైలే వేరు. కేబినెట్ సమావేశంలో కానీ, అధికారుల సమావేశంలో కానీ, ఏ సమావేశంలోనైనా ఆయన మంత్రులతో కానీ అధికారులతో కానీ కరాఖండిగా అన్ని విషయాలు చెప్పేస్తారు. మంత్రుల పర్ఫార్మెన్స్ చూసి వారు సరిదిద్దుకోవాల్సిన విషయాన్ని క్లియర్గా చెప్తారు. ఇక మిగతా విషయాలు చూసుకుంటే మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా సరే ప్రజల విషయంలో, పని విషయంలో ఎలాంటి రాజీ పడే ప్రసక్తి లేదని ఆయన చెప్పకనే చెప్పేస్తారు. ఈ క్రమంలో అటు మంత్రులు, అధికారులు పనిచేయలేని ఆ కొంతమంది బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో గట్టిగానే అక్షింతలు పడ్డాయట. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రులు మాట్లాడే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మంత్రుల మధ్య సమన్వయం కొరవడితే నవ్వుల పాలవుతారని, ఒకే అంశంపై మాట్లాడేటప్పుడు అందరూ ఒకే విధంగా మాట్లాడితే ప్రజల్లోకి సరైన పద్ధతిలో వెళ్తుందని చంద్రబాబు అన్నారు. అంతే తప్ప ఎవరికి వారు ఒకే అంశంపై వేర్వేరు విధంగా మాట్లాడితే ప్రభుత్వంపై ప్రజలు వ్యతిరేకత పెంచుకునే అవకాశం ఉందని చెప్పారు. అందుకే మాట్లాడే ముందు మంత్రులు సబ్జెక్టుపై అవగాహన వచ్చి మాట్లాడాలని, సమన్వయంతో వ్యవహరించాలని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా మంత్రులందరూ చంద్రబాబుకు అభినందనలు తెలిపారు. అయితే మంత్రులు ఇంకా పనితీరును మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందని, కేవలం శాఖాపరమైన విషయాలు మాత్రమే కాకుండా పార్టీ సంబంధిత విషయాలను గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందనేది ఎప్పటికప్పుడు తెలుసుకుని తమకు కేటాయించాలని, జిల్లాలో పరిస్థితులను తమకు తెలియజేయాలని కోరారు. అలాగే కార్యకర్తలకు న్యాయం జరిగేలా ప్రతి ఒక్కరూ వ్యవహరించాలని కూడా చంద్రబాబు అన్నారు. ఏడాదిలో అనేక మంది కొత్తగా మంత్రి పదవులు చేపట్టారని, వచ్చే ఏడాదికి పనితీరును మరింత మెరుగుపరుచుకోవాలని చంద్రబాబు సూచించారు. చాలామంది మంత్రుల పనితీరు బాగుందని, అయితే కొందరు మాత్రం కొంత తమ వ్యవహార శైలితో పాటు పనితీరులో కూడా మార్పులు చేసుకోవాలని అన్నారు. ప్రత్యర్థి పార్టీల నేతల అరెస్టుల గురించి ఆలోచించవద్దని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని, తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ అవుతారని చంద్రబాబు తెలిపారు. అది జగన్ అయినా మరొకరైనా ఒకటే న్యాయం జరుగుతుందని తెలిపారు. నిత్యం ప్రజల్లో మమేకమవుతూ ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలని, సోషల్ మీడియాతో పాటు పత్రికల్లో వచ్చే వార్తలకు కూడా మంత్రులు స్పందించాలని, లేకపోతే అందులో వచ్చే వార్తలు నిజమని ప్రజలు భావించే అవకాశం ఉందని, ఆ ఛాన్స్ ఎవరు తీసుకోవద్దని అన్నారు. ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మంత్రులు ముందుండాలని కూడా చంద్రబాబు మంత్రులను ఆదేశించారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.